Andhra Pradesh రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు పురందేశ్వరి కుటుంబ సమేతంగా ద్వారకా తిరుమల చిన్న వెంకన్నను దర్శించుకున్నారు. అనంతరం శ్రీవారి శాస్త్రం కప్పి పురందేశ్వరి కుటుంబానికి వేద పండితులు ఆశీర్వచనం పలికారు. భారతీయ జనతా పార్టీ అలాగే ఎన్డీఏ కూటమికి చిన్న వెంకన్న ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు ఆమె తెలియజేశారు. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులను బట్టి ప్రజలు కూడా మార్పుని ఆశిస్తున్నారని వ్యాఖ్యానించారు. రాష్ట్ర అభివృద్ధి, దేశ అభివృద్ధి కోరుతున్న ఎన్డీఏ అభ్యర్థులను ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరుతున్నట్లు ఆమె తెలియజేశారు. అదేవిధంగా ఎండోమెంట్కి సంబంధించిన సిబ్బందిని ఎలక్షన్ విధుల్లోకి వాడుకోవడానికి ప్రభుత్వం భావిస్తుందని మండిపడ్డారు. పండుగలు, వేసవి సెలవులు దృష్టిలో ఉంచుకొని దేవాలయాలకు వచ్చే భక్తులకు ఇబ్బందికరం కాకుండా ఇప్పుడు ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ దీన్ని దృష్టిలో ఉంచుకొని వారిని విధుల్లో ఉంచాలని కోరుతున్నట్లు తెలియజేశారు.
అండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మార్పును ఆకాంక్షిస్తున్నారు. ఆ మార్పు మే 13వ తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ఆ మార్పు వస్తుంది అని చెప్పి మేమందరం కూడా గట్టిగా విశ్వసిస్తున్నాము. ప్రజలందరూ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని గమనిస్తూ ఈ కూటమి ఏదైతే నిలబడిందో ఎన్డీఏ కూటమి, ఇటు రాష్ట్ర అభివృద్ధిని ఆకాంక్షించిన అటు దేశాభివృద్ధిని ఆకాంక్షించిన ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరికీ కూడా ప్రజలందరూ ఓటు వేసి గెలిపించాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను. అదేవిధంగా ఎండోమెంట్స్ కి సంబంధించినటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఎలక్షన్ విధుల్లోకి వాడుకోవాలి అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. అయితే ఇప్పుడు మనందరికీ తెలుసు ఉత్తరాయణం వచ్చింది. ఉత్తరాయణ సందర్భంలో పండుగలు ఎక్కువగా ఉంటాయి. మరి మీరందరినీ తీసుకెళ్లి ఎలక్షన్ డ్యూటీలో పెట్టినట్లయితే కనుక భక్తులు చాలా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది.